हमारे बाबा तेलुगु मिनिस्टर, हमें उनके बाबा जनरल है। బాగున్నావు కదా? చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం, శ్రీధర్ రెడ్డిని ఎమ్మెల్యే చేసుకుందాం, వేమిరెడ్డిని ఎంపీ లాగా గెలిపించుకుందాం. పేదోళ్ళు బాగుండాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మా బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, మా మహిళలకు రక్షణ కావాలన్నా, బంగ్యాకు లేని ఆంధ్రప్రదేశ్ కావాలన్నా, పరిశ్రమలు ఉన్న ఆంధ్రప్రదేశ్ రావాలన్నా, మనకు రాష్ట్రంలో ముఖ్యమంత్రి లాగా చంద్రబాబు నాయుడు కావాలా? మన నియోజకవర్గం అద్దం లాగా మారాలంటే శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే కావాలా? రాష్ట్రానికి పరిశ్రమలు రావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ లాగా గెలవాలా? రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేయాలా? అన్న, ఏ గుర్తుకు వేస్తా ఓట్లా? బోలో, సైకిల్ బోలో, బోలో, సైకిల్ బోలో. चंद्रबाबू नायडू मुसलमान बेटी बच्चा को दुल्हन स्कीम है जो हमना को ओवरसीज एजुकेशन విదేశీ విద్యా పథకం हमना को रखना सोचिलो। जगन आने के बाद विदेशी विद्या पथकం काढाले। 370 बच्चे पढ़ाई बीच में छोड़ने को दूसरे गाँव में भीख मांगने भागे इंडिया को निकल गए। इतनी बड़ी गद्दारी हम कौन करे? जगन मोहन रेड्डी ने। हमारे बच्चे विदेशी विद्या पथकం रखना तो कौन है? चंद्रबाबू नायडू గారు। हमने क्या करे, बच्चा को फ्यूचर बोलते हैं, कहीं को बोलते हैं, उनकी जिंदगी अच्छी है ना, हमारे बच्चे की फ्यूचर अच्छी है ना, हमारे बच्चे डेवलप हो नौकरियां कर लेना करो, चंद्रबाबू नायडू मुख्यमंत्री के साथ आना, एमएलए के साथ श्रीधर रेड्डी, एमपी के साथ अगर आदमी को दो वोटा देना, दो वोटा भी साइकिल को इससे बात करते हैं।
స్కూల్లో ట్యూషన్.
ఇప్పుడు దండలకి తెచ్చి పని చేసుకుంటున్నావు. బ్యాంకులో వడ్డీ లేకుండా నీకు ఒక 10 లక్షలు వచ్చిందనుకో, ఇదే నువ్వు ఏదైతే నీ పట్టలు ఉందో దాన్ని డెవలప్ చేసుకుంటావు, 10 మందికి నువ్వు ఉపాధి ఇస్తావు. బడుగు బలహీన వర్గాలకు ఉపాధి రావాలన్నా, మా బిడ్డలు ఉన్నతమైన చదువు చదువుకోవాలన్నా ముఖ్యమంత్రి లాగా చంద్రబాబు నాయుడు గారు గెలవాలా. మన నియోజకవర్గం అభివృద్ధి చెంది సస్యశ్యామలంగా ఉండాలంటే ప్రతి ఒక్కరి గుండెల్లో ఉండే శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే కావాలా. ప్రతి ఒక్కరికి పలకరించి గర్వం లేకుండా పేదలకు ఆదుకోవాలనే మనస్తత్వం ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ అయితే మన జిల్లా పరిశ్రమలు వస్తాయి, మా బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ప్రతి మనిషికి రెండు ఓట్లు ఇస్తారు. ఈ రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద వేయాలా. రెండు ఓట్లు ఏం చేస్తావా?
సైకిల్కే వేసేది.
గట్టిగా చెప్పయ్యా స్వామి.
చేస్తాం.
దేనికా?
సైకిల్కే వేసేది.
Okay, done.
లేదు, మధ్యాహ్నం తాగే కదా. మన కోసం చేసుకోకపోతే దేనికి?
చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి
రైట్ नहीं है एक टाइम को।
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు బాగా డెవలప్ అవుతారు. మా బిడ్డలకు మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి భవిష్యత్తు ఉంటుంది. శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే అయితే మన నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉంటుంది. అరాచకాలు, రౌడీజాలు, కబ్జాలు ఉండవు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దైవ చింతన ఉన్న వ్యక్తి. అతను ఎంపీ అయినాడు అనుకో, కేంద్రం నుంచి నిధులు, పరిశ్రమలు తీసుకొని జిల్లాకు
झंडे पीछे जाओ ना, पीछे जाओ ना भाई, पीछे पीछे जाओ ना भाई, ऐसा।
జనక చేతుల నుంచి బయటికి రావాలంటే
पीछे हो भाई, पीछे हो भाई, दिखे ना मत।
మనకు రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద వేయాలా? మనకు రెండు ఓట్లు ఇస్తారు కదా, ఈ రెండు ఓట్లు దేనికి వేయాలా? గట్టిగా చెప్పు. సైకిల్. Okay, thank you. 2 నెలల్లో ఎలక్షన్ అయిపోద్ది. అలాగే జూన్ 4వ తేదీకి ఎలక్షన్ అయిపోద్ది. జూన్ 15వ తేదీ తర్వాత ఆయన దగ్గర వెళ్ళు, 3 నెలలు నీకు పెన్షన్ ఇస్తాను. ఆసిఫ్ జిందాబాద్. Single vote. Sridhar Reddy MLA sir, Vemireddy Prabhakar Reddy ఎంపీగా సార్. क्या मुसलमान क्या तकलीफ होती है सरदारी क्या मेरे ऊपर पीढ़ी चपला पहले तो पीढ़ी होता था, मैं टाइप आया तो తెలుగుదేశం. వీళ్ళు కసుమూరోళ్ళు. కసుమూరు మీద మస్తానయ్య, సైకిల్ వచ్చారు మీరు. మస్తానయ్య అంటే, కసుమూరు మస్తానయ్య అంటే చాలా ప్రేమ ఈయనకి, శ్రీధర్ రెడ్డికి, ఈయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. రాష్ట్రం బాగుపడాలంటే ముఖ్యమంత్రి లాగా చంద్రబాబు నాయుడు గారు రావాలా. ప్రతి మనిషికి రెండు ఓట్లు వేస్తారు, రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద వేసి మనం శ్రీధర్ అన్నకు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలిపించుకోవాలా. మా తల్లి, రెండు ఓట్లు ఎవరికి వేస్తావా? సైకిల్. ఎవరికమ్మా? ఈడున్నావా? అవునా? శ్రీధర్ అన్న ఎమ్మెల్యే, ప్రభాకర్ రెడ్డి మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి చెప్పు, మన ఏరియాలో.